ఇక శాసనసభ సమావేశాలకు సంబంధించి వార్త ఇది. 65 గంటలు 33 నిమిషాలు, 9 రోజులు సాగిన అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు. సీఎం రేవంత్ స్పీచ్ 4 గంటల 54 నిమిషాలు, అక్బరుద్దీన్ 5 గంటల 41 నిమిషాలు, కేటీఆర్ 2 గంటల 56 నిమిషాలు. బడ్జెట్ రోజు మాత్రమే ప్రతిపక్ష నేత కేసీఆర్ హాజరు అంటూ అక్బరుద్దీన్ కు గింతగానం ఎందుకో మరి. 4 గంటల 54 నిమిషాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడింటే ఓకే. కేటీఆర్ అంటే ప్రధాన ప్రతిపక్షం అయినటువంటి బీఆర్ఎస్ కి ఇచ్చిన టైము 2 గంటల 56 నిమిషాలు తెలుస్తా ఉంది ఇక్కడ వివక్ష అంటారు దీన్ని. కానీ అక్బరుద్దీన్ మాత్రం 5 గంటల 41 నిమిషాలు టైం ఇచ్చారంటే ఇక ఎంఐఎంలతో వీళ్ళకున్న దోస్తి ఏందో అర్థమవుతా ఉంది, అంతే కదా. ఇప్పుడు బీఆర్ఎస్ అంటే రాష్ట్ర వ్యాప్తంగా క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి పార్టీ, వాళ్ళంటే 39 మంది ఎమ్మెల్యేలు గెలిచిండ్రు. 39 మంది ఎమ్మెల్యేలు వివిధ జిల్లాల నుంచి ప్రాతినిధ్యం ఉంది. సో అందులోంచి ఒక 10 మంది వెళ్ళిపోయినా 29 మంది ఎక్కువనే ఉన్నారు. అయినప్పటికీ కూడా పాత బస్తీకి మాత్రమే పరిమితమైనటువంటి అక్బరుద్దీన్, అసదుద్దీన్ ఓవైసీలు ఉన్నారో, ఎంఐఎం పార్టీ ఉందో, వాళ్ళు గెలిచింది 7 సీట్లు, అది పాత బస్తీకి మాత్రమే పరిమితం. పాత బస్తీ సమస్యలు మాత్రమే తెలుసు తప్ప అది దాటిన తర్వాత ఈ కొత్త హైదరాబాద్ కానీ, ఇది దాటిన తర్వాత జిల్లాల్లో ఉన్నటువంటి సమస్యలు, ముఖ్యంగా రైతుల సమస్యలు ఎట్లా తెలుస్తాయా అసలు? వాళ్ళకి ఎందుకు అంతగానం టైం ఇవ్వాలి? అత్యధిక ఎమ్మెల్యేలు ఉన్నటువంటి ప్రతిపక్షమైన, ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ కి టైం ఇస్తేనన్నా కనీసం గ్రామ స్థాయిలో ఉన్నటువంటి విద్యార్థులయో, నిరుద్యోగులయో, లేకపోతే ఉపాధ్యాయులయో, ఇంకా ఉద్యోగులే కావచ్చు, ఫైనల్ గా మహిళలు లేకపోతే రైతులే కూడా వాళ్ళ సంబంధిత సమస్యల్ని బయటికి తీసుకురావడానికి అవకాశం ఉంటుంది, ఆస్కారం ఉంటుంది. వీళ్ళకి ఎంఐఎం వాళ్ళకు కాంగ్రెస్ వాళ్ళు ఇంత టైం ఎందుకు ఇచ్చిండ్రు? అది స్పీకర్ ఇచ్చే టైమే, అది టైం స్పీకరే ఇస్తాడు, కానీ ప్రభుత్వం చెప్తేనే ఇస్తారు అనేది ఇక్కడ ప్రశ్న. వీళ్ళకి అవసరం లేదు కదా. ఇప్పుడు బీజేపీ కూడా 8 మంది గెలిచిరు, బీజేపీకి ఎంత టైం ఇచ్చారో చూడాలి మనం అసలు. ఇక్కడ బీజేపీ వాళ్ళు ఎంత మాట్లాడారో చూద్దాం. అక్బరుద్దీన్కే 5 గంటల 41 నిమిషాలు ఇస్తే ఆయన ఎంతసేపు నా పాత బస్తీలో నా రోడ్డు, నా ట్రాఫిక్, నా మెట్రో ఇవి మాత్రమే మాట్లాడతారు. మాట్లాడి మరి ఏమైనా చేస్తారంటే అది చేసేది ఉండదు, సచ్చేది ఉండదు. కానీ ఆయనకు ఎందుకు ఇంత సమయం అనేది నా ప్రశ్న. ఇక అసెంబ్లీలో వీడియోలు తీసి మార్పింగ్ చేస్తే కఠిన చర్యలు. మంత్రి సీతక్కపై పోస్ట్ చేసిన వీడియో చాలా దుర్మార్గం, ఇలాంటి ఘటనలను ఉపేక్షించేది లేదు, స్పీకర్ ప్రసాద్ హెచ్చరిక. ఏదో చేసిరట కదా, ఏమో మార్ఫింగ్ చేసిరట వీడియో మంత్రి సీతక్క పైన. అసెంబ్లీ ప్రాంగణంలో, అసెంబ్లీ హాల్లో ఫోటోలు వీడియోలు తీయడాన్ని, వాటిని మార్ఫింగ్ చేయడాన్ని తీవ్రంగా పరిగణిస్తున్నామని స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. అసెంబ్లీ ప్రతిష్టకు భంగం కలిగించే ఈ చర్యలను ఉపేక్షించేది లేదని, కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. మంత్రి సీతక్కపై మార్ఫింగ్ వీడియో సభ్య సమాజం తలదించుకునేలా ఉందని, ఇలాంటి దుర్మార్గపు చర్యలు సహించేది లేదన్నారు. ఆ వీడియో చూసిన తర్వాత మాట్లాడాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్ కు ఆయన చురకలందించారు. ఆ వీడియో మార్ఫింగ్ అంశం శుక్రవారం అసెంబ్లీలో చర్చకు వచ్చింది అంటూ ఏదో ఒక వీడియో నట, మరి అది నేనైతే చూడలేదు, అది మార్ఫింగ్ వీడియో నట.
పెట్టి చేసేది కానీ అంత వైరల్ కాలేదు.
వైరల్ కాలేదు. అదే అదే ఎక్కడ రాలేదు కానీ అట్లా చేయడం జరిగింది. తెలంగాణ శకుంతల అక్కది ఫోటో పెట్టిరా సీతక్కకు?
పెట్టి మాట్లాడుతూ పెట్టి మళ్ళా పవన్ కళ్యాణ్ ఒకటి ఫోటో ఉంటుంది, వాడు మాట్లాడుతుంటే వాడికి సైన్ ఇస్తాడు, ఫోన్ చూపిస్తున్నాడు.
అచ్చా అచ్చా అచ్చా, అట్లాంటి వీడియోనా? దానిపైన చర్యలు ఉంటాయని చెప్తున్నారు. మరిగా మీకే అట్లాంటి రక్షణ ఉన్నది, చట్టాలు. ఆహాహా, ఓకే.
అసెంబ్లీలో ఫోన్ తీసుకోరు,
అదే కదా, తీసుకుపోతారు వీళ్ళు. ఉన్నాయి, నేను చాలాసార్లు చూసిన, తీసుకుపోతారు వాళ్ళు.
ఎంఐ వాడు ఫోన్.
అసెంబ్లీలా ఒట్టి ఫోన్లొత్తుడు కాదు, కొన్ని రాష్ట్రాల అసెంబ్లీలా ఏమేం వీడియోలు చూస్తుర్రో పైకెంచి వచ్చినటువంటి ఆ ఫుటేజ్ లో దారుణాతి దారుణంగా కొన్ని రాష్ట్రాలలో, మన దగ్గర ఇంకా జరగలేదు అది, కొన్ని దగ్గరలో దౌర్భాగ్యం. వాళ్ళు ఎలాంటి వీడియోలు చూస్తున్నారో కూడా బయటకు వస్తే అది ఆనాడు షాక్ అయిపోయారు అందరూ. ఆయనకి అసెంబ్లీలో కూర్చున్నప్పుడే యాదికి రావాలన్నా అప్పుడే చూడాలన్నా అని చెప్పి చాలా మంది తిట్టిరాన్ని ఆనాడు. దారుణాతి దారుణం అది. అలాంటి వీడియోలు కూడా చూసిరా అసెంబ్లీలో.